ఓకే, నెక్స్ట్ filter options ఒకసారి చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్, బట్ చాలా ఈజీగా ఉంటాయి, మనం అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటాయి. ఎగ్జాంపుల్ ఒకసారి చూద్దాం. ఓకే, సో ఈ పర్టికులర్ టేబుల్లో మనకు ఆటో ఫిల్టర్ ఉంది, అడ్వాన్స్ ఫిల్టర్ ఉంది. సో మనం ఆటో ఫిల్టర్, అడ్వాన్స్ ఫిల్టర్ ఎలా అప్లై చేయాలి చూద్దాం. సింపుల్, టేబుల్ మొత్తం సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు చెప్పే అన్ని ఆప్షన్స్కి సేమ్. డైరెక్ట్గా ఫిల్టర్లోకి వెళ్తే మనకు ఆటో ఫిల్టర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆటో ఫిల్టర్ అంటే ఎగ్జాక్ట్లీ మనకు సింబల్స్ వస్తాయి. మరి ఈచ్ అండ్ ఎవ్రీ కాలంలో కూడా మనకు సింబల్స్ వస్తాయి చూడండి, ఎగ్జాక్ట్లీ ఎస్. సో ఇప్పుడు రిజల్ట్ ఉంది మనకు, పాస్ అయిన వాళ్ళు ఉన్నారు, ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. So I need only pass members వచ్చేసిందా? అంటే మనకు ఓన్లీ పాస్ డేటా మాత్రమే కావాలి, ఫెయిల్ అయిన వాళ్ళ డేటా మాత్రమే కావాలి. అంటే ఈజీగా మనం సపరేట్ చేసుకోవడానికి ఇది మనకు హెల్ప్ అవుతుంది. ఓకే, నేమ్ వైజ్ కూడా మనకు ఎవరి డీటెయిల్స్ కావాలంటే వాళ్ళ ఆ పర్టికులర్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ శ్రీరామ్, ఇన్కేస్ అదే నేమ్తో వేరే వాళ్ళు ఉన్నారన్నా కూడా చూపిస్తుంది. సింగిల్ సింగిల్గా ఉన్నాయి కాబట్టి సింగిల్ డేటా చూపిస్తుంది. Okay right. Then next అలాగే నేమే కాకుండా మనకు ఆల్ ఎక్కడ తీసుకున్నాం మళ్ళీ అక్కడ ఆల్ తీసుకుంటున్నాం. పర్టికులర్ వాల్యూ కాకుండా మోర్ దెన్ వన్, ఒకటి కన్నా ఎక్కువ కూడా మనం తీసుకోవచ్చు. సో సిక్స్టీన్ ఒకటే కావాలి, మళ్ళీ ఆల్ అంటే వస్తాయి. మోర్ దెన్ వన్ కావాలనుకున్నప్పుడు మనకి ఇక్కడే ఆప్షన్ మనకు టాప్ టెన్ అనే ఆప్షన్ ఉంటుంది. టెన్ అంటే టెన్ తీసుకోవాలని ఏం లేదు, మన చాయిస్. టాపా బాటమా చూస్ చేసుకున్న తర్వాత వాల్యూస్ ఇచ్చుకుంటాం మనం, ఎన్ని వాల్యూస్ కావాలి అని. ఎగ్జాంపుల్ నాకు త్రీ వాల్యూస్ కావాలి తెలుగులో. సో చూడండి, తెలుగులో తెలుగులో ఉన్నప్పుడు మళ్ళీ తెలుగులోనే ఆల్ తీసుకోవాలి. నేను వేరే టైటిల్లోకి వెళ్ళేసి ఆల్ తీసుకుంటా అంటే రాదు అది. సో మళ్ళీ ఇక్కడ నుంచి ఆల్ అని చూస్ చేసుకుంటున్నాను. Okay, see right. So in case మనకు లాస్ట్ వాల్యూస్ కావాలనుకుంటే ఇక్కడే బాటమ్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. సేమ్ ఎన్ని కావాలని మెన్షన్ చేసుకోవచ్చు. ఓకే, సో లాస్ట్లో ఉన్న వాల్యూస్ అనేవి చూపిస్తుంది. ఓకే, సో ఇది ఆటో ఫిల్టర్. సో నాకు ఇక్కడ సీరియల్ నెంబర్ వైజ్గా తీసుకుంటున్నాను, నాకు సెకండ్ వన్ కావాలి. ఓకే, సెకండ్ వన్ కావాలి, second and sixth one and ninth one కావాలి. ఎట్ ఏ టైం మూడు వస్తాయి మనకు, రావు కదా. సో అప్పుడు మనం అడ్వాన్స్ ఫిల్టర్ని యూజ్ చేసుకోవచ్చు. అడ్వాన్స్ ఫిల్టర్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టైప్ చేసుకోవాలి మనకు కావాల్సిన వాల్యూస్ ఏ టైటిల్లో ఉన్నాయి. ఎగ్జాంపుల్ సీరియల్ నెంబర్లో ఉన్నాయి, అందులో నాకు టూ సిక్స్ నైన్ కావాలి. So two six nine type చేసుకున్నాను. సేమ్ టేబుల్ సెలెక్షన్ అనేది కామన్.
సెలెక్ట్ ఎంటైర్ టేబుల్, ఇది మర్చిపోకూడదు. Then filter, advanced filter. ఇక్కడ మనకు లిస్ట్ రేంజ్ అంటే టేబుల్ సెలెక్షన్, ఎంటైర్ టేబుల్ మొత్తం సెలెక్ట్లో ఉండాలి, ఇది కంపల్సరీ చూసుకోండి. చాలా వరకు ఏంటంటే ఇలా సైడ్లో ఎక్కడో క్లిక్ చేసుకుని వస్తారు, అలా కాకుండా ఎగ్జాక్ట్లీ మనకు టేబుల్ మొత్తం సెలెక్ట్లో ఉండాలి. ఇది ఒకటి చెక్ చేసుకోవాల్సిన పాయింట్. నెక్స్ట్ వన్ క్రైటీరియా అంటే పర్టికులర్గా మనకు ఆ రేంజ్లో ఆ టేబుల్లో మనకు కావాల్సిన పర్టికులర్ వాల్యూస్ ఎక్కడున్నాయి సెలెక్ట్ చేసుకుని ఓకే అంటే ఎగ్జాక్ట్లీ అవి డిస్ప్లే అయిపోతాయి. ఓకే, సి మళ్ళీ సో ఆల్ అంటే అన్నీ వచ్చేస్తాయి. ఇన్ కేస్ మనకి ఇక్కడ కాపీ అవ ఇక్కడే హైడ్ అవ్వకుండా మిగతా వాల్యూస్ హైడ్ అవ్వకుండా వేరే ప్లేస్లో కావాలి ఈ పర్టికులర్ వాల్యూస్ అనుకున్నా మనకు అడ్వాన్స్డ్ ఉంటుంది. బట్ ఒక ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నేమ్ అనుకుందాం, సత్య అండ్ వరుణ్ అండ్ విజయ్, ఈ త్రీ మెంబర్స్ డేటా కావాలి. సేమ్ మళ్ళీ మొత్తం నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను టేబుల్ మొత్తం. సో స్పెల్లింగ్స్ కరెక్ట్గా ఉండాలి. So advanced filter, list range, then criteria, okay, then okay, right. Satya, Varun and Vijay exactly వచ్చేసాయి. సో షో ఆల్ అంటే అన్నీ వస్తాయి. సో ఒకసారి అడ్వాన్స్ ఫిల్టర్లో ఇంకొక ఆప్షన్ ట్రై చేద్దాం. వేరే ప్లేస్లో మనకు కాపీ కావాలి అంటే ఈ టేబుల్ ఎలా ఈ టేబుల్ డిస్టర్బ్ అవ్వకుండా వేరే దగ్గర మనకు కాపీ కావాలి. అడ్వాన్స్ ఫిల్టర్లో అంత కామన్. ఎక్స్ట్రాగా ఏంటంటే ఇక్కడ మనకు additional option copy to another location అని ఉంటుంది. ఇది సెలెక్షన్ ఇదంతా కామన్. కాపీ టు అనదర్ లొకేషన్లోకి వెళ్ళేస్తే థర్డ్ వన్ ఎనేబుల్ అవుతుంది, ఓపెన్ అవుతుంది ట్యాబ్ అనేది, థర్డ్ ట్యాబ్ అనేది. అక్కడ మనకి ఎక్కడ కావాలనుకుంటున్నాం ఎగ్జాక్ట్లీ ఆ ప్లేస్ని మనం చూస్ చేసుకొని ఓకే అంటే ఇక్కడ తీసుకోలేము, ఎందుకంటే మధ్యలో ఇవి టేబుల్ డేటా ఉంది కాబట్టి ఎంటీగా ఉన్న ప్లేస్ని చూస్ చేసుకుని ఓకేనండి, ఎగ్జాక్ట్లీ ఇన్సెట్ అయిపోతుంది. Okay, so Satya, Varun, Vijay exactly data అంతా వచ్చేసింది. ఇది మనకు ఫిల్టర్లో auto and advanced filter. So ఒకసారి క్లియర్గా చూసుకోండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay, done.